ఏదైనా అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడితే ప్రజల నుంచి స్వచ్ఛందంగా మద్దతు లభించడంతో పాటు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయన్నది మనం ఎక్కడ చూసినా కనిపించే దృశ్యం. అయితే మహబూబ్ నగర్ పట్టణంలో మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉంది. అందుకు ప్రధాన కారణం మనం ఇప్పుడు నిలబడిన ఈ రోడ్డే. ఇది గతంలో రాయచూర్ మహబూబ్ నగర్ అంతర్రాష్ట్ర రహదారిగా ఉన్నప్పటికీ 2013లో జాతీయ రహదారిగా దీన్ని గుర్తించారు. అప్పటి నుంచి మహబూబ్ నగర్ మీదుగా జడ్చర్ల వరకు 4 లేన్ల రోడ్డును నిర్మించాలని ప్రతిపాదనలు వస్తున్నప్పటికీ ఆ ప్రతిపాదనలు ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తున్నాయి. ముఖ్యంగా 44వ జాతీయ రహదారి హైదరాబాద్ బెంగళూరు రహదారి నుంచి జడ్చర్ల మీదుగా మహబూబ్ నగర్ పట్టణం మీదుగా రాయచూర్ వరకు ఈ రహదారిని విస్తరించాల్సిన అవసరం ఉంది. మహబూబ్ నగర్ పట్టణంలోని అప్పన్నపల్లి మీదుగా బండమీదిపల్లి వరకు 4 లైన్ల రహదారిని విస్తరించాల్సి ఉంది. ఆ మేరకు ప్రణాళికలు రూపొందించేందుకు ఆ మేరకు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు 23 కోట్ల రూపాయలను గతంలో మంజూరు చేశారు. ఆ తర్వాత కొన్ని పనులు కూడా చేపట్టారు. అందులో భాగంగానే మహబూబ్ నగర్ పట్టణం నుంచి జడ్చర్ల మధ్యలో ఉన్న అన్ని కల్వర్టులను విస్తరించారు. ఆయా కల్వర్టుల విస్తరణ కార్యక్రమం ముగిసిన తర్వాత నిధుల లేమి కారణంగా ప్రస్తుతానికి రోడ్డు విస్తరణ కార్యక్రమాలు వాయిదా పడటంతో ప్రస్తుత Mahabubnagar MP Jitender Reddy, MLA Srinivas Goud ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపట్టాల్సిందేనన్న లక్ష్యంతో ముందుకు సాగి దాదాపు నేషనల్ హైవే అథారిటీ అధికారులను 10 సార్లు కలిసి ఈ విస్తరణ చేపట్టాల్సిందేనని డిమాండ్ చేయడంతో 200 కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ National Highway Authority of India అనుమతిచ్చింది. ఆ మేరకు జడ్చర్ల నుంచి మొదలుపెట్టి బండమీదిపల్లి పాలమూరు యూనివర్సిటీ వరకు 4 రోడ్ల విస్తరణ కార్యక్రమానికి గాను 200 కోట్లకు సంబంధించిన టెండర్లను కాల్ఫర్ చేయటం, ఆ టెండర్లు డిసెంబర్ 31 తారీఖు వరకు టెండర్లు వేయాల్సి ఉంది. టెండర్లు వేసిన టెండర్లను జనవరి 16 వరకు ఓపెన్ చేసి అర్హుడైన కాంట్రాక్టర్కు ఆ పనులు చేపట్టేందుకు ఇవ్వాల్సి ఉంది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల సింగిల్ టెండర్ రావడంతో ఆ టెండర్ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేసి తిరిగి టెండర్ల ప్రక్రియను నిర్వహించారు. ఆ టెండర్ల ప్రక్రియలో ఇటీవల ముగిసింది. టెండర్లు ఓపెన్ అయ్యాయి. దాదాపు పనులు చేపట్టేందుకు కూడా కాంట్రాక్టర్ సిద్ధమైనట్టుగా మనకున్న సమాచారం. దీంతో ఇక్కడ అసలు కథ ప్రారంభమైంది. 1999-2000 సంవత్సరంలో కూడా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న దాదాపు 6 కిలోమీటర్ల ప్రధాన రహదారిని విస్తరించేందుకు అప్పటి కలెక్టర్ కృష్ణయ్య, అప్పటి మున్సిపల్ చైర్మన్ సహదేవ్ యాదవ్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ప్రధాన రహదారి ఇరువైపులా ఉన్న వ్యాపారస్తులు తమ వ్యాపార సముదాయాలను కోల్పోతామని విస్తరణను 60 ఫీట్లకు కాకుండా అప్పట్లో 100 ఫీట్లకు రోడ్డును విస్తరించాలని అధికారులు ప్రణాళికలు రూపొందించినప్పటికీ కూడా వ్యాపారుల ఒత్తిడి మేరకు 80 ఫీట్లకు పరిమితమయ్యారు. ఒకవైపు 40 ఫీట్ల విస్తీర్ణంలో రోడ్డును ఏర్పాటు చేస్తూ మధ్యలో డివైడర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం పట్టణ జనాభాను దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా 120 ఫీట్ల రహదారి ఉండాల్సిందేనన్న ప్రణాళికతో ఎమ్మెల్యే, ఎంపీలు ఇద్దరు రూపకల్పన చేసి ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి సంబంధించి నేషనల్ హైవే అథారిటీ నుంచి 200 కోట్ల నిధులను కూడా మంజూరు చేయించడంతో పాటు టెండర్ల ప్రక్రియ పూర్తయింది. ఇప్పుడు మళ్ళీ అసలు కథ ప్రారంభమైంది. ప్రస్తుతం రోడ్డుకి ఇరువైపులా ఉన్న వ్యాపారులు మరోమారు రోడ్డు విస్తరణను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఫిబ్రవరి 3వ తారీఖున మహబూబ్నగర్ పట్టణంలోని ఒక హోటల్లో సమావేశం నిర్వహించుకొని ఖచ్చితంగా రోడ్డు విస్తరణ చేపట్టాల్సి వస్తే 100 ఫీట్లకు మాత్రమే పరిమితం కావాలని, 80 నుంచి 100 ఫీట్లకు రోడ్డును పెంచుతున్నారు కాబట్టి ఆ విస్తరణలో భాగంగా తాము కోల్పోయే వ్యాపార సముదాయాలకు సంబంధించిన నష్టపరిహారాన్ని ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేస్తూ పెద్ద సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో కూడా రోడ్డు విస్తరణ 100 ఫీట్లకే పరిమితం కావాలని తీర్మానించుకున్నారు. ఆ మేరకు వారి ప్రయత్నాలు ఒక విధంగా ఉండగా Mahabubnagar citizen forum, Mahabubnagar advocates association, Mahabubnagar పట్టణాభివృద్ధి సంస్థ, మహబూబ్నగర్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మరో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మహబూబ్నగర్ పట్టణంలో పెరిగిన రద్దీని, పెరిగిన వాహనాల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా 120 ఫీట్ల రోడ్డును విస్తరించాలని వీరు డిమాండ్ చేస్తున్నారు. 1999-2000 సంవత్సరంలో మహబూబ్నగర్ పట్టణంలో 1,20,000 ఓటర్లు ఉండగా మొత్తం జనాభా 1,80,000 ఉండేది. ప్రస్తుతం 1,86,000 ఓటర్లు ఉండగా మొత్తం జనాభా 3 లక్షల పైచిలుకు ఉంది. ఈ జనాభాకు అనుగుణంగా పట్టణంలో ప్రధాన రహదారి 120 ఫీట్ల ఉంటేనే రహదారి ప్రయాణాలకు ప్రయాణికులకు అనువుగా ఉంటుందని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దాంతోపాటు మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ లైట్లను ఏర్పాటు చేసినప్పటికీ కూడా విపరీతమైన ట్రాఫిక్ వల్ల కూడా అనేక అవాంతరాలు ఎదురొస్తున్నాయని, ప్రతి సందర్భంలో ప్రతినిత్యం ప్రతిరోజు కూడా ప్రమాదాల సంఖ్య పెరుగుతుందని, అందువల్ల 120 ఫీట్లకు రోడ్డును విస్తరించాల్సిందేనని పలువురు డిమాండ్ చేస్తారు. అయితే వ్యాపారస్తులు మాత్రం ఈ రోడ్డు విస్తరణ ఎలా ఉన్నా గతంలో ఒకసారి పరిస్థితిని పోల్చుకుంటే మహబూబ్నగర్ పట్టణానికి బైపాస్ అనేది గప్పట్లో లేకుండింది. ప్రస్తుతం బైపాస్ నిర్మాణం కూడా చేపట్టి పూర్తయ్యే దశలో ఉంది కాబట్టి బైపాస్ వస్తున్న దృష్ట్యా మహబూబ్నగర్ పట్టణంలో పెద్ద ట్రాఫిక్గా ఉండదు కాబట్టి 100 ఫీట్లకు మాత్రమే పరిమితం కావాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే బైపాస్ను అడ్డు పెట్టుకొని పట్టణాభివృద్ధిని ఆపుతామంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వినేది లేదని పాలక పక్షానికి చెందిన కొందరు నాయకులు అంటుండగా, మరికొందరు కొన్ని అనివార్య పరిస్థితుల మధ్య వ్యాపారస్తులకు అనువుగా అనుకూలంగా మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నారు. మొత్తంగా మరోమారు ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమం పట్టణంలోని ప్రజలు వ్యాపారస్తుల మధ్య చీలిక తీసుకురావడంతో పాటు అసలు అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు సాగనిస్తారా లేదా అన్న విషయం కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మిగులుతుంది. కాగా మహబూబ్నగర్ పట్టణ మున్సిపాలిటీ పరిస్థితి మనం ఒకసారి గమనిస్తే 1977లోనే మహబూబ్నగర్ పురపాలక సంఘానికి సంబంధించిన పట్టణ ప్రణాళికా విభాగం రూపొందించిన మాస్టర్ ప్లాన్లో కూడా పట్టణ ప్రధాన రహదారి విస్తీర్ణం 120 ఫీట్లుగా నిర్ధారించడం జరిగింది. మాస్టర్ ప్లాన్ మేరకు 1977 తర్వాత పట్టణ రహదారి ఇరువైపులా ఎటువంటి నిర్మాణాలు చేపట్టినప్పటికీ కూడా మున్సిపాలిటీ విభాగం వారు ఖచ్చితంగా 120 ఫీట్ల సెట్ బ్యాక్ను తీసుకొని మాత్రమే అనుమతి జారీ చేయాల్సి ఉంటుంది. కాగా ఇక్కడ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం, నాయకుల విపరీత జోక్యం వల్ల 120 ఫీట్ల సెట్ బ్యాక్ను ఎప్పుడు కూడా వదలలేదన్నది నిజం. అందువల్ల ప్రస్తుతం తాము తమ వ్యాపార సముదాయాలను పూర్తిగా కోల్పోవాల్సి వస్తుందన్న ఆవేదనను వ్యాపారస్తులు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది పొరపాటు అటు నాయకులది, ప్రజలది, అధికారులది కాబట్టి ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ను అనుగుణంగా 120 ఫీట్ల విస్తరణ చేపట్టాల్సిందేనని పట్టణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
పట్టణంలోని ప్రధాన రహదారిని 120 ఫీట్లకు విస్తరించే ప్రక్రియను ఆపే ప్రయత్నం చేస్తున్న వ్యాపారులు తమకు అనుకూలంగా వినిపిస్తున్న వాదన ఇదే. ప్రస్తుతం మనం పాలమూరు బైపాస్ రోడ్లో ఉన్నాం. ఈ బైపాస్ వస్తుంది కాబట్టి, ఈ బైపాస్ పూర్తవుతుంది కాబట్టి పట్టణంలోని ప్రధాన రహదారి 120 ఫీట్లకు అవసరం లేదని 100 ఫీట్లకే పరిమితం చేయాలని వ్యాపారస్తులు డిమాండ్ చేస్తున్నారు. కాగా మనం ఈ బైపాస్ రోడ్డును ఒకసారి పరిశీలిస్తే దాదాపు 100 కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ బైపాస్ రోడ్డు నిధుల లబ్ధి మేరకు మహబూబ్నగర్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు ఎస్వీఎస్ మధ్య నుంచి మొదలై పాల్కొండ గ్రామం వరకు మాత్రమే బైపాస్ పనులు పూర్తయ్యే దశలో ప్రస్తుతం చేరుకున్నాయి. దీనివల్ల రాయచూరు మార్గానికి, రాయచూరు రోడ్డుకు ఎటువంటి అనుసంధానం లేకపోవడం వల్ల, పట్టణ ప్రధాన రహదారికి ఎటువంటి లింకు లేకపోవడం వల్ల, ఒకవేళ ఆ ప్రధాన రహదారిని అడ్డుకుంటే ఈ బైపాస్ వల్ల రాయచూరు మార్గానికి వెళ్ళే ఎవరికి కూడా పెద్దగా లాభం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రధాన రహదారిని విస్తరించాల్సిందేనని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ బైపాస్ 100 కోట్లతో పూర్తయినప్పటికీ ఇది పాలకొండ గ్రామం అంటే భూత్పూర్ రోడ్డు వరకే చేరుకుంటుంది కాబట్టి భూత్పూర్ రోడ్డు నుంచి మళ్ళీ రాయచూరు రోడ్డుకు ఒకవేళ మార్గాన్ని మనం ఎంచుకోవాలనుకున్నా రాయచూరు మార్గానికి వెళ్లాల్సిన ప్రయాణికులు భూత్పూర్ నుంచి పాలకొండ మీదుగా భూత్పూర్ నుంచి మహబూబ్నగర్ రోడ్డుకు రిటర్న్ వచ్చి వన్ టౌన్ మీదుగా వన్ టౌన్ కూడలిలో తమ వాహనాలను లెఫ్ట్కు మలుపుకొని మళ్ళీ దేవరకద్ర మీదుగా ఉండే రాయచూరు మార్గానికి వెళ్లాల్సి ఉంటుంది. దీనివల్ల బైపాస్ ప్రస్తుతానికి పాలకొండ వరకే ఉన్నప్పటికీ అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాయచూరు మార్గానికి అనుసంధానం కాలేదు. కాబట్టి వ్యాపారస్తులు ఏదైతే తమ వాదన వినిపిస్తున్నారో అది పూర్తిగా విరుద్ధమని పలువురు ప్రజానీకం అంటున్నారు. వాస్తవంగా పాలకొండ నుంచి ముందుకు పోనిచ్చి పాలమూరు యూనివర్సిటీ వరకు దేవరకద్ర రోడ్డుకు అటాచ్ చేసి ఉండే బైపాస్ రోడ్డు శాంక్షన్ అయ్యి ఆ రోడ్డు నిర్మాణం పూర్తయితే తప్ప ఈ బైపాస్ పూర్తిగా ఉపయోగంలోకి రాదని కొందరు వాదిస్తున్నారు. ఈ వాదనలో కూడా బలం ఉంది. కేవలం పాలమూరు యూనివర్సిటీ వరకు వచ్చి ఆ రోడ్డు దేవరకద్రకు అటాచ్ అయితే తప్ప రాయచూరు హైదరాబాదుకు సంబంధించిన నేషనల్ హైవే మీద ప్రయాణించే ప్రయాణికులకు ఎటువంటి సౌకర్యం ఉంటుందో అటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకొని కేవలం బైపాస్ను ఒక సాకుగా చూపి రోడ్డు విస్తరణను అడ్డుకోరాదని పలువురు సూచిస్తున్నారు. ఈ విషయంలో బైపాస్ రూపకల్పన చేసి బైపాస్ రోడ్డు ఉండాలి పాలమూరుకు అని ఖచ్చితంగా ఫైట్ చేసి పోరాటం చేసి సాధించిన మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్, ప్రస్తుత ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా బైపాస్ విషయం పక్కనుంచితే పట్టణం మధ్య నుంచి వెళ్తున్న ప్రధాన రహదారి 120 అడుగులకు ఉండాల్సిందేనని, ఖచ్చితంగా 120 అడుగులకు విస్తరించి తీరుతామని పలు సందర్భాల్లో పలు మీటింగ్లలో కూడా ఆయన పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఆయన పలు మీటింగ్లలో కూడా ప్రజలకు, పట్టణ ప్రముఖులకు కూడా పిలుపునివ్వడం జరిగింది. ప్రస్తుత అవసరాలను దృష్టిలో ఉంచుకొని, ప్రస్తుత పట్టణ జనాభాను దృష్టిలో ఉంచుకోవడంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లా కేంద్రాన్ని చూసినా ప్రధాన రహదారి బ్రహ్మాండంగా ఉంటుందని, కేవలం పాలమూరులోనే వెనుకబడి ఉందని, అటువంటి వెనుకబాటును కూడా మనం పూర్తి చేయాలి అంటే ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా 120 అడుగుల రోడ్డును విస్తరించి మధ్యలో డివైడర్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఆ 120 అడుగులకు అనుసంధానంగా పార్కింగ్ ఏరియాను నిర్మించుకోవడం, ఫుట్పాత్ను నిర్మించుకోవడం కూడా చేపడితే ఒక సుందరీకరణమైన పట్టణంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా సుందరమైన జిల్లా కేంద్రం ఉన్న పట్టణంగా మహబూబ్నగర్ నెలకొంటుందని ఆయన తన ఆశయాన్ని పలువురు ప్రజలకు, పట్టణ ప్రముఖులకు వినిపించారు. కాగా ప్రముఖుల ఒత్తిడికి గురైన కొందరు నాయకులు మాత్రం ఎన్నిసార్లు రోడ్డు విస్తరణ చేపడతారు, ఎన్నిసార్లు ప్రజలను ఇబ్బంది పెడతారనే విధంగా వాదనలు వినిపిస్తున్నారు. ఈ వాదనలో కూడా పెద్దగా బలం లేదు. ఎందుకంటే 1977లోనే మహబూబ్నగర్ పట్టణానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను రూపొందించి ఆ మాస్టర్ ప్లాన్లోనే మహబూబ్నగర్ పట్టణానికి రాబోయే కాలంలో అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని 120 ఫీట్ల రోడ్డు ఉండాల్సిందేనని తీర్మానించి మాస్టర్ ప్లాన్లో పొందుపరిచారు. ఆ మేరకు 77 తర్వాత మహబూబ్నగర్ పట్టణంలోని ప్రధాన రహదారికి ఇరువైపులా నిర్మాణాలు చేపట్టేందుకు అనుమతులు ఇచ్చే సమయంలో కూడా మున్సిపల్ అధికారులు ఆ విధానాన్ని పాటించాల్సిన అవసరం ఉండింది. కానీ అప్పటి నాయకులు, అప్పటి అధికారుల ఒత్తిడిల వల్ల ప్రజలు 120 ఫీట్లను పక్కనుంచి ఎంతకు పడితే అంతకు 60 ఫీట్లకు, 70 ఫీట్లకు, 80 ఫీట్లకు సెట్ బ్యాక్ వదిలి తమ నిర్మాణాలను ముందుకు జరిగి కట్టుకున్నారు. ఆ మేరకు అవన్నీ కూడా అక్రమ నిర్మాణాల కిందికే వస్తాయన్నది మాస్టర్ ప్లాన్ తెలుపుతుంది. అయినప్పటికీ కూడా వ్యాపారస్తులు తాము తమ నిర్మాణాలను తప్పనిసరిగా తొలగించాల్సిందే అన్న డిమాండ్ వస్తే తమకు ముందుగా నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేయడం కూడా చెల్లదని కొందరు అంటున్నారు. గత నెలలో నిర్వహించిన ఒక హోటల్లో నిర్వహించిన సమావేశంలో రోడ్డు విస్తరణ ఒకవేళ 100 ఫీట్లకు చేపట్టాల్సి వస్తే 80 నుంచి 100 ఫీట్ల మధ్యలో ఉండే మా సముదాయాలకు నష్టపరిహారం చెల్లించి ఆ తర్వాతనే పనులు చేయాలని డిమాండ్ చేశారు. ఈ విధానం కూడా తప్పని టెక్నికల్గా మున్సిపల్ అధికారులు అంటున్నారు. గతం నుంచి అధికారులు చేసిన పొరపాటు, నాయకులు చేసిన ఒత్తిడి వల్లనే పాలమూరు పట్టణం అభివృద్ధి దిశగా కాకుండా తిరోగమన దిశగా వెళ్తుందన్నది ప్రస్తుతం మన ముందున్న నిజం.
ఇప్పటికైనా కూడా మహబూబ్నగర్ పట్టణంలోని చాలామంది ప్రముఖులు, సీనియర్ సిటిజన్స్, న్యాయవాదులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తమ వాదనను 120 అడుగుల రోడ్డు విస్తరణకే అనుకూలంగా మాట్లాడుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో అధికార టీఆర్ఎస్ నాయకులు ఒత్తిడులకు లొంగకుండా దీర్ఘకాలిక అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని, పాలమూరు పట్టణ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం 200 కోట్లతో చేపట్టనున్న రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని ఖచ్చితంగా 120 అడుగులకు చేపట్టాల్సిందేనని పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ తౌహీద్తో పవన్ కుమార్ రెడ్డి, TG news, Mahabubnagar.
నా పేరు రాఘవేందర్ అండి. నాది మహబూబ్నగర్ mettugadda లో ఉంటాను. నేను ఒక చిన్న వ్యాపారిని. ప్రజెంట్గా ఇప్పుడు చిన్న రోడ్డు ఉంది, 80 ఫీట్ల రోడ్డే ఉంది. దాన్ని 120 ఫీట్లకు చేస్తే చాలా బాగుంటుంది. ప్రతిరోజు అంటే రోజు రోజుకి జనాభా పెరుగుతుంది, వెహికల్స్ పెరుగుతున్నాయి, కార్లు పెరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి పెరుగుతుంది. ఈ పోవాలన్నా ఒక ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ కానీ ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందంటే అంత జామ్ అయిపోతుంది. ఎక్కడ కానీ ఎటు చూసినా కానీ రోడ్డు విస్తీర్ణ జరుగుతుంది, కానీ మన కాడ ఇంకా జరగలేదు. 120 చేస్తేనే చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయము. యాక్సిడెంట్లు తక్కువైతాయి, ఏదైనా పార్కింగ్కు ఇబ్బంది ఉంది, ఏడైనా వెహికల్ పెట్టాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది, ఏ షాప్ ముంగల పెట్టాలన్నా ఇబ్బంది ఉంది. 120 చేస్తే చాలా పెద్దగా ఉంటుంది. రోజు రోజుకి ఇప్పుడు 100 చేసినాక మళ్ళీ 120 చేయాలంటే కాదు, ఇప్పుడే చేస్తున్నారు, 120 చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియను.
నా పేరు సయ్యద్ ముహిద్దీన్. రోడ్ గురించి 120 ఫీట్ అయితే మంచిగా ఉంటుంది. యాక్సిడెంట్లు ఎక్కువ అవుతుండే, ట్రాఫిక్ పెద్ద జామ్ అవుతుంది. రెండోది టీడీ గుట్ట రోడ్ ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది, పెద్ద వెహికల్స్ వస్తుండయి, ఆడ యాక్సిడెంట్లు బాగా జామ్ అవుతుండయి. పెద్ద వెహికల్స్ బాంబే టు బెంగళూరు వస్తుండయి, బాగా జామ్ అవుతున్నాడు, గేట్ ఊకే ఊకే పడుతుంది. అది కూడా అయితే బాగుండే.
పేరు ప్రతాప్, నేను ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉంటాను. ఈ 120 ఫీట్స్ రోడ్ ఏదైతే అవుతుందో అది చేయాలనుకున్నారో అది కంప్లీట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా 120 కాకుండా ఇంకా పెంచితే ఇంకా మంచిది. ఎందుకంటే చాలా ట్రాఫిక్ చాలా ఎక్కువ అవుతుంది, ట్రాఫిక్ హెవీ వెహికల్స్ వస్తున్నాయి. ఈ ఏదైతే మనం రోడ్ టీడీగుట్ట నుంచి వచ్చే రోడ్డు ఏదైతే ఉందో అదైతే చాలా దారుణంగా ఉంది. ఇంకోటి ఆడ ఫ్లైఓవర్ అన్నారు, ఇంతవరకు ఏం దాని గురించి ఏం ఇంతవరకు ఏం మళ్ళీ ఊసలేదు. పాల్కొండ వరకే బైపాస్ అయింది, తర్వాత కంటిన్యూషన్ మళ్ళీ అవుతుందా అవుతలేదా కూడా తెలుస్తలేదు. అది కూడా తొందరగా కంప్లీట్ చేస్తే అందరికీ ఫెసిలిటేషన్ ఉంటుంది, మహబూబ్నగర్ కూడా డెవలప్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో తొందరగా మీరు కొంచెం దాన్ని పర్సీవ్ చేసి తొందరగా కంప్లీట్ చేస్తే చాలా బాగుంటుంది.
నా పేరు సురేష్ అండి. నేను మహబూబ్నగర్ పట్టణ వాసిని. మహబూబ్నగర్ పట్టణ ప్రజల యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని మన మెయిన్ రోడ్డు 120 ఫీట్లు చేయడం చాలా మంచిది. రాంగ రాంగ ట్రాఫిక్ చాలా పెరుగుతున్నది, తగ్గడం లేదు. కాబట్టి భవిష్యత్ దృష్టిలో ఉంచుకొని రోడ్డు ఎంత త్వరగా అంత త్వరగా పెద్దగా చేస్తే అంత మంచిదని కోరుకుంటున్నాను. వాహన సంఖ్య చాలా పెరుగుతుంది, రద్దీ ఎక్కువ అవుతుంది, పట్టణీకరణ ఎక్కువ అవుతుంది. కాబట్టి మాస్టర్ ప్లాన్ ప్రకారం దానిని రోడ్డుని 120 ఫీట్లు చేయడం చాలా మంచిదని కోరుకుంటున్నాను.
కొండల మెకానిక్ నా పేరు. రోడ్డు భారీ వాహనాలు బాగా వస్తున్నాయి, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది ప్రజలకి. One road widening 120 feet కావాలి ఫ్యూచర్ ఐడియాలో పెట్టుకొని.
నా పేరు శివానంద్, మహబూబ్ Newtown లో ఉంటాము, వ్యాపారిని. గత 10 సంవత్సరాలుగా రోడ్డు వైండింగ్ అంటున్నారు కానీ ఏది అమలు కావడం లేదు. ఇప్పుడు రోడ్డు వైండింగ్ అని అంటున్నారు. దీనికి చాలా బాగుంది. దీనికి 120 ఫీట్లు చేస్తే బాగుంటుంది. మాస్టర్ ప్లాన్ 120 మాస్టర్ ప్లాన్లో ఏముంటో అది అమలు చేయాలని. ఇంతకుముందే 50 ఫీట్లు అన్నారు ఒక 15 సంవత్సరాల కిందలో. అప్పుడు కృష్ణయ్య కలెక్టర్ ఉన్నాడు. తర్వాత కొంత వ్యాపారస్తుల ఒత్తిడి వల్ల ఆయన 40 ఫీట్లే చేసిండు. దాని ద్వారా వ్యాపారులకు కొంచెం ఇబ్బంది కలిగింది. ఇప్పుడు కూడా ట్రాఫిక్ చాలా విపరీతంగా ఉంది మహబూబ్నగర్లో. Newtown లో రోజు కంపల్సరీ ఒక యాక్సిడెంట్ అయినా కంపల్సరీ అవుతుంది. చాలామందికి కూడా ఇబ్బంది అవుతుంది. కొంతమంది గాయాలయ్యి అభయాలు కూడా కోల్పోయినరు. కనుక దీనికి మాస్టర్ ప్లాన్ను అమలు చేయాలని మా యొక్క మనవి. 120 ఫీట్స్ చేయాలి.